గతంలో కూడా వాయిస్ ఇచ్చాము మేము. మమ్మల్ని కలెక్టర్, డిఎస్పి ఆఫీస్ అన్నీ తిరిగి వచ్చేసినాము మేము, వాయిస్ ఇచ్చేసినాము. మళ్ళీ ఇప్పుడు కొద్దిగా కాలంలో కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ జరిగినప్పుడు లెక్కలు చేయడంలో కూడా తప్పులు ఉన్నాయి. ఆ తప్పులతోని నేను నెలాఖరు నెలాఖరికి డిఎస్పి ఆఫీస్లో కూర్చుందాము, మాట్లాడదాము అనేసి నేను ఒక 2nd లీడర్ చెప్పడం కూడా జరిగింది. అయినా కానీ 2nd లీడర్ మీద ఇంటి మీదకి తీసి ఫస్ట్ 2nd లీడర్ వచ్చి 1st లీడర్ మీదకి ఇంటి మీదకి దాడి చేసింది.
1st లీడర్ మీద ఇంటి మీద దాడి చేసింది.
ఈమె పోయి మున్సిపాలిటీ ఆఫీసులో లోను తీసుకున్నారు అని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ లోన్ కోసం ఇవాళ మీటింగ్ గణేష్ కమ్యూనిటీ హాల్లో మీటింగ్ జరగడం అయినది. జరిగినాక ఈ మీటింగ్లో వాళ్ళు సభ్యులు తీసుకున్నాం లోను రజిత, జ్యోతి,
ఎవరెవరు ఉన్నారు దాంట్లో మీటింగ్?
గోనె Rajitha, గోనె జ్యోతి,
are ఆర్పి గీత గారు, శ్వేత గారు, రోజా మేడం, సార్ పేరు సార్ వచ్చారు.
చాలండి, అన్నీ అవసరం లేదు. మీకు ఎవరైతే పాల్పడరో ఆమె ఉన్నది ఈ కట్ చేయి.
ఆ రజిత గతంలో వాళ్ళ లోను వచ్చేసి నేను వాళ్ళకి శ్రీనిధి పేమెంట్ పదివేలు పదివేలు అయితే నాకు నలభై వేలు నలభై వేలు వడ్డీ రకంగా జామ్ చేసి ఇంత ఉంది శ్రీనిధిలో అని అసలు లెక్క నేను అన్నదానికే వస్తుంది నా పాయింట్ అని వాళ్ళు గతంలో మూడుకి నాలుగుకి రెండుకి ఇవాళ రెండు ఎట్లా వచ్చింది, ఆ రెండు కూడా కాదు నాదో నా లెక్కే కరెక్ట్ అని నేను అంటున్నా. ఆ బ్యాంకులో లోన్ ఉన్నాక కూడా లోను కట్టేది ఉన్నాక కూడా బ్యాంకు సార్ వాళ్ళ కాడికి వెళ్ళి హెచ్డిఎఫ్సి బ్యాంక్ మాలో ఉంది, ఆ బ్యాంకులో లోన్ ఉంది, ఆ లోన్కి వెళ్ళి వీళ్ళు సభ్యులు పోయి మమ్మల్ని కాదని బ్యాంకు లోన్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళిళ్ళు.
ఐసిఐసిఐ బ్యాంక్
వెళ్తే వాళ్ళు బ్యాంక్ సార్ వాళ్ళు ఇయ్యమని చెప్పారు, మీ సభ్యులందరూ ఉండాలని చెప్పేసి వాళ్ళని బ్యాంకు లోన్ ఇవ్వలేదు. ఇవ్వపోక ఐసిఐసిఐ బ్యాంక్లో గత మూడు నాలుగు నెలల కానుంచో నాలుగు నెలలు అయింది ప్రజెంట్ వాళ్ళు లోన్ తెచ్చుకున్నారు. మరి అప్పు ఉంది కదా, అప్పు ఉన్నప్పుడు తెచ్చుకున్నావు, అప్పు కట్టలేదు ఎందుకు? నన్ను మమ్మల్ని కట్టు కట్టని మమ్మల్ని వాయిదాలు పెట్టడము, మీరే వాయిదాలు వేసుకోవడము, మమ్మల్ని ఎందుకు హరాస్మెంట్ చేయడము? నేను వస్తాను నన్ను ఎలాగొక్కరికి డిఎస్పీ ఆఫీస్లో కూర్చుందాం మళ్ళీ అన్నప్పుడు సెక్ 1st లీడరు సెకండ్ లీడర్కి 2nd లీడర్ చెప్పిన 1st లీడర్ మీది ఇంటి మీదకి ఎలా వచ్చింది?
ఇంటికి తాళం వేస్తా అన్నారు.
ఈలోగా ఏమైనా జరిగితే ఎవరిది బాధ్యత, ఎవరిది? అసలు లోన్ తెచ్చుకున్నారు, మా మా పది మంది పేర్లు కాకుండా ఇంకా ఎగస్ట్రా ఐదుగురిని తెచ్చుకొని ఆ పేర్లల్లో పది లక్షలు తెచ్చుకున్నారు.
ఐదుగురు
మరి వాళ్ళు అప్పెందుకు తీర్పలేదు, అప్పెందుకు తీసుకున్నారు? అసలు సంఘమే క్లోజ్ కాలేదు, సంఘం మీద ఎందుకు అప్పు తెచ్చుకున్నారు?
మాకు చెప్పకుండా పోయారు.
మేడం, మీ పేరు?
నీలా లక్ష్మి అండి,
ఏ ఎక్కడ మీది?
సూర్యాపేట అండి.
మీ పొదుపు సంఘం పేరు?
Rama two.
అదే మీ పొదుపు సంఘంలో ఆ, ఓకే, మీ పొదుపు సంఘంలో ఏదో అవినీతి జరిగిందని మీరు ఆరోపణలు చేస్తున్నారు కదా, ఏం ఆరో ఏమి ఆ, అవినీతి జరిగింది?
విద్యానగరు ముప్పై మూడో వార్డు. అవును సార్. అంటే మాకు మేము అందులో పది మంది సభ్యులు ఉంటాం.
ఆ.
పది మంది సభ్యులలో నలుగురమే కట్టుకుంటూ రెగ్యులర్గా కట్టుకుంటూ వచ్చినాం.
అంటే ఫస్ట్ లోన్ ఎత్తుకుంటే అది కట్టుకుంటూ వస్తున్నారు.
ఫస్ట్ లోను ఏడు లక్షల యాభై వేలు లోన్ ఎత్తుకున్నాం.
ఓకే.
ఎత్తుకున్న దానికి రెగ్యులర్గా వాళ్ళు ఒక పది నెలలే కట్టారు.
ఉమ్. ఎవరు?
తర్ ఒక పది మంది అందరు కలిపి Ten members.
Okay, first ten members. ఆ.
దాని తర్వాత నుంచి ఒకరు పెండింగ్ పెట్టారని మిగతా వాళ్ళు కూడా ఆరుగురు సభ్యులు అనేది అట్లా పెండింగ్ పెట్టుకుంటూ వచ్చారు అన్నట్టుగా.
ఉమ్. మొత్తం సిక్స్ మెంబర్స్.
సిక్స్ మెంబర్స్ నలుగురు పేమెంట్ అనేది పొదుపు శ్రీనిధి, శ్రీనిధిలో ఆరు లక్షలు ఎత్తుకున్నాం లోన్ మేము.
ఆ. ఉమ్. ఆ.
ఆరు లక్షలు ఈ మిగతా మా సభ్యుల అందరి కలిపి పొదుపు శ్రీనిధి నలుగురి కలిపి పైసలు పొదుపు అనేది క్లియర్ చేసుకుంటూ వచ్చినాం.
ఉమ్.
ఆ క్లియర్ చేసిన అమౌంట్ని మమ్మల్ని ఇట్లా చేసుకుంటూ వచ్చిన వాళ్ళని మమ్మల్ని పక్కా పెట్టారు.
ఉమ్.
ప కట్టని వాళ్ళకి లోన్ అనేది ఇప్పించారు. ఐసి
అంటే ఫస్ట్ లోన్ మొత్తం క్లియర్ అయిపోయిందా?
మేమే కట్టేసినాం.
ఆ, మొత్తం క్లియర్ చేసారు.
అంటే వాళ్ళు ఏడు లక్షల యాభై.